వీధి దీపం కింద కూర్చొని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ కవితల ద్వారా తన కోపాన్ని వ్యక్తపరుస్తూ ఒక యువకుడి పక్షంగా మాట్లాడిన సినిమా అంటే ఆకలి రాజ్యం అని చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన ఈ సినిమా కేవలం సినిమా మాత్రం కాదు, అది నిరుద్యోగ యువతకు ప్రతిధ్వని చేసిన గలం. KBalachander గారి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా కమల్ హాసన్ గారి కెరీర్లో మరో విలక్షణ పాత్రగా నిలిచిందనే చెప్పుకోవాలి. భారతదేశంలో ఉన్న నిరుద్యోగ సమస్యపై చేసిన ఒక వ్యంగ్య చిత్రం. ఈ సినిమా భారతదేశంలో పట్టభద్రుల నిరుద్యోగం మరియు పేదరికం అనే అంశాల చుట్టూ తిరుగుతుంది. ఫ్యాక్షన్ రాజకీయాలు ఈ సమస్యలకు మూల కారణంగా చిత్రంలో చూపించారు. రఘునాథన్ అనే పాత్ర అంటే మన కమల్ హాసన్ గారి పాత్ర. వ్యవస్థ విఫలమై ప్రజలకు ఉద్యోగం, గౌరవమైన జీవనం కల్పించలేకపోతున్నదంటే ఆవేదనతో సుబ్రహ్మణ్య భారతి కవితతో, తెలుగులో అయితే శ్రీశ్రీ గారి కవితలతో తన కోపాన్ని వ్యక్తం చేస్తారు ఈ సినిమాలో. ఈ సినిమా అధికార వ్యవస్థలో ఉన్న అలసత్వం, బంధుప్రీతి మరియు రెడ్ టేపిజాన్ని దేశంలో నిరుద్యోగానికి, పేదరికానికి ప్రధాన కారణాలుగా చూపుతుంది. మరి ఈ ఆకలి రాజ్యం సినిమా యొక్క స్టోరీ ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. నిరుద్యోగి రంగా అంటే కమల్ హాసన్ గారు మరియు ఆయన ఫ్రెండ్ ఢిల్లీలో ఒక అద్దె ఇంట్లో రూమ్మేట్స్గా ఉంటారు. ఇద్దరూ తెలుగువారు. వీళ్ళకి తోడుగా ఇంకొక అతను తంబు అనే అతను వీళ్ళతో పాటు జాయిన్ అవుతాడు. రంగా ముక్కుసూటి వ్యక్తి. అతను వీళ్ళ ముగ్గురు కూడా పట్టభద్రులు. రాజధాని కో రాజధానిలో ఉద్యోగం వెతకడం కోసం వస్తారు. రంగా ఎంఏ ఫిలాసఫీ చదివి ఉంటాడు. తను ఎక్కడికి ఇంటర్వ్యూకి వెళ్ళినా ఏ ఉద్యోగం దొరకదు. చూస్తే అక్కడ రికమెండేషన్స్ లేవని రిజెక్ట్ చేస్తారు, లేదంటే డ్రెస్ నీట్గా లేదని రిజెక్ట్ చేస్తారు, కోట్ వేసుకురాలేదని రిజెక్ట్ చేస్తారు. ఇవన్నీ చూసిన హీరో ఒకలాంటి ఫ్రస్ట్రేషన్లో ఉంటాడనమాట. అప్పట్లో ఉద్యోగాలకు అప్లై చేస్తే మనకి మెయిల్ అప్పట్లో ఉద్యోగానికి అప్లై చేస్తే మనకి ఉత్తరాల ద్వారా రిప్లై పంపిస్తారు, ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యామా లేదా అని. అలాగే వీళ్ళకి కూడా వీళ్ళకి కొన్ని కుప్పల్లా లెటర్లు వస్తాయి. అందులో ఏ ఒక్కటి కూడా వీళ్ళకి సెలెక్ట్ అయినట్టుగా ఉండదన్నమాట. అప్పుడు కమల్ హాసన్ గారు శ్రీశ్రీ గారి కవిత ఒకటి ఇలా అంటారనమాట. పతితులార భ్రష్టులార బాధా సర్పద్రష్టులార దగాపడిన తమ్ములార ఏడవకండి ఏడవకండి, జగన్నాథరథ చక్రాలొస్తున్నాయి వస్తున్నాయి, రథచక్ర ప్రళయగోళ భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను అని. అలా శ్రీశ్రీ గారి కవిత చెప్పేసి కమల్ హాసన్ గారు బయటికి వెళ్ళిపోతారనమాట. చేతిలో డబ్బు లేదు, తినడానికి తిండి లేదు. తిండి తిని మూడు రోజులు అవుతుంది. వీళ్ళు ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో Sridevi గారు ఒక బస్ స్టాప్లో నించొని ఉంటారు లగేజ్తో పాటు. అప్పుడు కమల్ హాసన్ గారు వెళ్ళి, నేను హెల్ప్ చేస్తాను, నాకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతాడు. సరే ఎంత అని హీరోయిన్ అడుగుతుంది. యాభై పైసలు అంటాడు. సరే పదా అంటుంది. తీసుకొని వెళ్ళి రైల్వే స్టేషన్లో దించి పెడతాడు. ఆమె ఒక రూపాయి తీసిస్తుంది. నా దగ్గర చిల్లర లేదు, ఒక రూపాయి ఇచ్చారంటే నేనేం చేయాలి అంటాడు. ఒకవేళ ఈ ఒక్క రూపాయి తీసుకోవడానికి హీరో చిల్లర లేదంటున్నాడు అనేసి మనసులో అనుకొని మోసం చేస్తున్నాడు అనేసి తిడుతుందనమాట. అప్పుడు హీరో కోపం వచ్చి అక్కడి నుంచి ఆ యాభై పైసలు కూడా తీసుకోకుండా వెళ్ళిపోతాడు. వీళ్ళ రూమ్మేట్ ఇంకొక అతను ఉంటాడు. అతను అతని ఫ్రెండ్ దిలీప్ ద్వారా బ్లాక్లో టికెట్ అమ్మేసి వంద రూపాయలు తీసుకొస్తాడు. ఆ వంద రూపాయలు వీళ్ళకి చూపిస్తాడు. వంద రూపాయల అనేసి వీళ్ళ రూమ్మేట్స్ చూపించే ఆశ్చర్యం చాలా బాగుంటుంది ఆ సీన్. అయితే కాసేపటికే ఇంటి ఓనర్ వచ్చి ఆ వంద రూపాయలని లాక్కొని వెళ్ళిపోతాడు. ఇంకా యాభై రూపాయలు మీరు ఇవ్వాలి అనేసి. చేసేదేమీ లేక ఆ రోజు కూడా పస్తులుంటారు. ఒకరోజు ఒక అతన్ని వెంబడించుకుంటూ హీరో వెళ్తాడనమాట. ఆ వెంబడించుకుంటూ వెళ్ళే ఇల్లు చూస్తే Sridevi వాళ్ళ ఇల్లు. ఆ Sridevi వాళ్ళ నాన్న ఇతన్ని కమల్ హాసన్ని పదిహేను రూపాయలు మోసం చేశాడనమాట. ఆ పదిహేను రూపాయల కోసం వెంబడించుకొని వెళ్తాడు. ఇతను తన కూతురు చనిపోయిందని నా దగ్గర పదిహేను రూపాయలు తీసుకున్నాడు, అడిగితే ఇవ్వట్లేదు అనేసి కమల్ హాసన్ గారు అంటాడు. ఆ కూతుర్ని నేనే అని Sridevi చెప్పడంతో పదిహేను రూపాయలు తీసుకొని బయటకు వచ్చేస్తాడు. ఆ తర్వాత Sridevi మళ్ళీ హీరోయిన్ పిలిచి సారీ అడుగుతుంది. ఆ రోజు రైల్వే స్టేషన్లో మీరెవరో మీ గురించి తెలుసుకోకుండా నేను మాట్లాడినందుకు నన్ను క్షమించండి అంటుంది. అలాగే ఆ రోజు ఇవ్వాల్సిన యాభై పైసల్ని కూడా మర్చిపోకుండా ఇప్పుడు ఇస్తుందన్నమాట. అలా వీళ్ళిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ బాండ్ కుదురుతుంది. అయితే ఇక్కడ హీరోయిన్ Sridevi గారు వచ్చేసి స్టేజ్ యాక్ట్రెస్. ఆమె ఒకరోజు తనతో నటించే హీరో క్యారెక్టర్ ఆరోగ్యం బాగోలేకపోతే ఆ హీరో క్యారెక్టర్ని రంగాకిద్దామనేసి అనుకొని రంగా వాళ్ళ ఇంటికి వస్తుంది. మీరు భోజనం చేసి నాతో పాటు రండి, మీరు ఉద్యోగం కోసం చూస్తున్నారు కదా, ఈ నాటకం మీకు ఇప్పిస్తాను నేను అనేసి నేను రికమెండ్ చేస్తాను అని Sridevi అంటుంది. సరే వస్తాను పదా అని. అక్కడికి వెళ్తే లేట్ అవుతుంది, మన రిహార్సల్స్ అంతా చేయాలి, మీరు భోజనం చేసి రండి అని. చూస్తే వీళ్ళ ముగ్గురు తిండి తినకుండా వీళ్ళ ఇంట్లో వండుకో వండుకోవడానికి కూడా ఏ సామాన్లు ఉండవు. హీరోయిన్కి ఈ మాట చెప్పి బాధ పెట్టడం ఎందుకు అనేసి వీళ్ళ ముగ్గురు రూమ్లోకి వెళ్ళి అన్నం తింటున్నట్టు యాక్ట్ చేస్తారు. అది చాలా బాధగా అనిపిస్తుంది. అయితే వీళ్ళు అన్నం తినలేదు అన్న విషయాన్ని గ్రహించుకున్న హీరోయిన్ తన సొంత డబ్బులతోటి వీళ్ళని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి బాగా అన్నం వంట వార్పు అంతా చేసి తినే సమయానికి ప్లేట్లో అంటే విస్తరాకుల్లో అన్నీ వడ్డించి పెడుతుంది. తినే సమయానికి రూమ్లో నుంచి ఒక సౌండ్. ఆ సౌండ్ ఏంటి అంటే వీళ్ళ నాయనమ్మ చనిపో చనిపోయి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ నాయనమ్మకి కార్యం చేయడానికి Sridevi దగ్గర డబ్బులుండవు. ఉన్న డబ్బులంతా కూడా వీళ్ళకి వంట చేసేయడానికి సరిపోయింది ఆమె దగ్గర. చూస్తే ఆమె దగ్గర డబ్బులు ఉండకపోయేసరికి హీరో వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ రూమ్కి వెళ్ళి ఆ రూమ్లో ఉన్న సూట్ కేసు వాళ్ళ ఏవో చిన్న చిన్న వస్తువులన్నీ అమ్మేసి నూట యాభై రూపాయలు దొరుకుతాయి. ఆ నూట యాభై రూపాయలని Sridevi కి ఇస్తారు. ఆ రోజు కూడా వాళ్ళు ఆ తిండి తిన్నట్లుగా మనకైతే చూపించరు. చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఒక పూట అన్నం కోసం ఒక వ్యక్తి పడే బాధ ఎంత దారుణంగా ఉంటుంది అంటే, మనం అన్నం వేస్ట్ చేసేటప్పుడు ఈ అన్నం కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో అని మనసులో అనుకుంటే అన్నాన్ని మనం ఎప్పుడు కూడా వేస్ట్ చేయం. ఆ తర్వాత హీరోయిన్ హీరోని తీసుకొని సినిమా షూటింగ్ స్పాట్కి వెళ్తుంది. అక్కడ డైరెక్టర్ పేరు ప్రతాప్. ప్రతాప్ ఇతన్ని నీకు నాటకాలు ఆడడం వచ్చా, నాటకాల్లో నటించావా, పద్యాలు వచ్చా అనేసి క్వశ్చన్స్ అడుగుతాడు. నేను ఇంతవరకు నటించలేదు అనేసి హీరో కూడా చెప్తాడు. అయితే హీరోకి ఆ ప్రతాప్కి మధ్య కాస్త మాటల్లో కాస్త తేడా ఉంటుందన్నమాట ఇద్దరికి. ఒకరి మీ ఒకరంటే ఒకరికి పడదు, అసూయలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు ఇద్దరు కూడా. అయితే హీరోయిన్ రికమెండ్ చేసింది, Sridevi గారు రికమెండ్ చేశారని ఆయన ఒక నాటకంలో ఆడ నాటకంలో క్యారెక్టర్ని ఇస్తే డైలాగ్ చెప్పమంటాడు. అయితే షూట్ చేసిన తర్వాత ఎలా డైలాగ్ చెప్తారు అనేసి అక్కడి నుంచి హీరో వెళ్ళిపోతాడనమాట. సో ఆ నాటకం ఆ నాటకాల ఉద్యోగం కూడా హీరోకి రాదు. ఆ తర్వాత హీరో హీరోయిన్ దగ్గరికి వెళ్ళి I'm sorry, నేను నా వల్ల నీకు ఇబ్బంది కలిగింది అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. తన కథని చెప్తాడు. యాక్చువల్గా వీళ్ళ నాన్న వచ్చేసి సంగీత విద్వాంసుడు, కర్ణాటక గాయకుడు సుందరం పిల్లై, తంబురా వాయిస్తాడు. తనలాగా తనని కూడా సంగీతం నేర్చుకోమంటాడు. కానీ హీరో నాకు సంగీతం అంటే ఇష్టం లేదు, నేను చదువుకుంటాను అని చదువుకొని ఎంఏ ఫిలాసఫీ చేస్తాడు. ఉద్యోగం దొరకపోయేసరికి వాళ్ళ నాన్న చులకనగా చూడడంతో వాళ్ళ నాన్న యొక్క తంబురానే అమ్మేసి ఆ వచ్చిన డబ్బులతోటే ఢిల్లీకి టికెట్ తీసుకొని కొన్ని సామాన్లు కొనుక్కొని ఢిల్లీకి ప్రయాణం సాగిస్తాడనమాట. అలా రాజధానికి వచ్చిన హీరోకి ఉద్యోగం దొరకపోవడంతో ఈ కష్టాలన్నీ పడుతూ ఉంటాడు.
అలా వీళ్ళిద్దరూ మాట్లాడుతున్నప్పుడు పార్క్లో ఒక అతను వీళ్ళని తొంగి తొంగి చూస్తూ ఉంటాడనమాట. ఇది గమనించిన ఇది గమనించిన హీరోయిన్ హీరోతో తనెవడో మనల్ని తొంగి తొంగి చూస్తున్నాడు అని చెప్పడంతో హీరో కోపంగా వెళ్ళి అతన్ని అతని మీద చేయి చేసుకుంటాడనమాట. అతని కింద పడిపోగానే చూస్తే అతను ఒక పెయింటర్. వీళ్ళిద్దరిని దూరం నుంచి చూస్తూ వీళ్ళ పెయింటింగ్ వేస్తూ ఉంటాడనమాట. ఇది గమనించిన హీరో అండ్ హీరోయిన్ ఇద్దరు కూడా ఆ మూగ వ్యక్తికి అంటే భరణి భరణికి సారీ చెప్పి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారనమాట. వీళ్ళ ముగ్గురు కూడా ఫ్రెండ్స్ అవుతారు. అలా ఒకరోజు Sridevi కి వాళ్ళ నాన్నకి గొడవ అవ్వడంతో Sridevi వాళ్ళ నాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. తన కోసం ఒక వారం రోజులు చూస్తుంది. దొరకపోయేసరికి పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తుంది. తను ఒక్కతే వాళ్ళ ఇంట్లో ఉంటుంది. అయితే ఇక్కడ హీరో వాళ్ళ రూమ్లో ఇంకొక అతను తంబురా అనే అతను కూడా ఉన్నాడు కదా, అతనేమో లేని క్యారెక్టర్ అంటే దిలీప్ని వెతుక్కుంటూ తను ఏదైనా సహాయం చేస్తాడనేసి వీళ్ళెవరికి చెప్పకుండా వెళ్ళిపోతాడు రూమ్ విడిచి. అయితే వీళ్ళిద్దరూ రూమ్లో ఉంటారు. ఇక Sridevi కూడా ఏమవుతుందంటే Sridevi నేమో ప్రతాప్ ఆ సినిమా డైరెక్టర్ ఉన్నాడు కదా, అతను లవ్ చేస్తూ ఉంటాడనమాట. తనకి నో నో చెప్పినా అతను వినకపోయేసరికి ఒకరోజు నైట్ రెండు గంటల టైంలో వచ్చి ప్రపోజ్ చేస్తాడు హీరోయిన్కి. హీరోయిన్ ఏమో రేపు మార్నింగ్ షూటింగ్ స్పాట్లో మాట్లాడదామనేసి అతన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. నెక్స్ట్ డే హీరో దగ్గరికి వెళ్ళి నేను ఇకపై సినిమాలు చేయడం మానేస్తున్నాను, నేను ఒక ఇంట్లో కేర్ టేకర్గా పనికి కుదిరాను అనేసి అంటుందన్నమాట. ఇక ఇక నుంచి నేను మీతోనే ఉంటాననేసి హీరో వాళ్ళ రూమ్కి వచ్చేస్తుంది హీరోయిన్. కేర్ టేకర్గా జాయిన్ అవుతుంది డ్యూటీలో. అయితే వాళ్ళ ఇంట్లో ఒక పాపని తీసుకొని షాప్కి వెళ్ళినప్పుడు షాప్ బయట పాపని వదిలేసి లోపలికి వెళ్ళి ఆమె పర్చేస్ చేసి రిటర్న్ వచ్చే టైంలో పాప కనిపించదు. కనిపించలేదనేసి ఊరంతా వెతుకుతారు. నైట్ పన్నెండింటి వరకు వెతుకుతారు. దొరకకపోయేసరికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి తన ఇంటికి వస్తుంది. హీరోయిన్ కోసం ఎదురు చూస్తున్న హీరో ఎందుకు ఇంత లేట్ అయింది అని అడుగుతాడు. ఇలా జరిగిన విషయం అంతా చెప్తుంది. కాసేపటికే వీళ్ళ వీళ్ళతో ఉండే ఇంకొక ఫ్రెండ్ గోడ దగ్గర నుంచి దొంగచాటుగా దూకి ఒక పాపను తీసుకొని వస్తాడనమాట. అప్పుడు రంగా, ఈ పాపతోటే మనం డబ్బు సంపాదించబోతున్నాము, వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే మనకి పదివేలు ఇస్తారు, పెద్ద డబ్బున్న ఫ్యామిలీ అనేసి అంటాడు. Sridevi ఆ పాపను చూడగానే ఈ పాపే ఆ పాప అనేసి ఆ పాపను లాగేసుకుంటుంది అతని దగ్గర నుంచి. హీరోకి ఈ విషయం వినగానే కోపం వచ్చి అతన్ని బాగా కొడతాడనమాట. కొట్టి దిలీప్ ఎవరు, నువ్వు ఫ్రెండ్షిప్ చేసి ఆ దిలీప్ ఎవరో చెప్పు అనేసి అడుగుతాడు. అప్పుడు దిలీప్ అనే క్యారెక్టర్ అంటూ ఒకటి లేదు, నేనే నా అవసరాల కోసం దిలీప్ అనే క్యారెక్టర్ని యూస్ చేసుకొని ఇలా ఇలాంటి పనులన్నీ దొంగ పనులన్నీ చేస్తూ ఉంటాను అనేసి అనడంతో హీరో కొట్టి అతన్ని పంపించేస్తాడు. ఇక వీళ్ళ రూమ్లో హీరో అండ్ హీరోయిన్ వీళ్ళిద్దరు మాత్రమే అనమాట. ఇక హీరోయిన్కి పని ఉద్యోగం పోవటంతో మళ్ళీ వీళ్ళకి కష్టాలు ఎదురవుతాయి. తినడానికి ఖర్చులకి డబ్బులు ఉండవు.
హీరో తన దగ్గర ఉన్న పుస్తకాలన్నింటినీ అమ్మేస్తాడు. అప్పుడు హీరోయిన్ వచ్చి అడుగుతుంది, ఎందుకు ఈ పుస్తకాలన్నీ అమ్మేస్తున్నావు అని. అప్పుడు హీరో చెప్పే డైలాగ్, ఎలాగైనా బ్రతకాలనుకుంటే ఎలాగోలా బ్రతికేద్దును, కానీ ఇలాగే బ్రతకాలి అనుకున్నాను. అది వీలుపడదు ఈ దేశంలో. నా చుట్టూ స్వార్థం చేస్తున్న విలయతాండవాన్ని సహించలేకపోయాను. అందుకే ఏ ఉద్యోగంలోనూ నిలబడలేకపోయాను. కానీ ఎన్ని రోజులు ఇలా ఉండగలుగుతాను చెప్పు? ఆదర్శాలు అన్నం పెట్టవు. ఆకలి ఊదే నాదస్వరానికి ఆడక తప్పదు మనిషి. ఆకలి నన్ను బలహీనపరుస్తుంది, కానీ అది నన్ను బలి తీసుకోగలదా? అది చూస్తాను. నేనే నాశనమైనా సరే నా ఆశయాల్ని నాశనం చేసుకోను, కానీ నిన్ను మాత్రం ఈ యజ్ఞంలో సమిధను కానివ్వను. నీకు ఒక్క పూట భోజనం ఇవ్వగలనన్న నమ్మకం శ్రీశ్రీ గారి పుస్తకాలతో పోయింది. నీ బత్ నీ బ్రతుకేదో నువ్వు బ్రతుకు, సుఖంగా బ్రతుకు. ఎప్పుడైనా తీరిగ్గా ఉన్నప్పుడు ఈ పిచ్చోడిని తలువు అంటాడు. చాలా ఎమోషనల్ డైలాగ్. చూసే మనకి అయితే కన్నీళ్ళు అలా రాలిపోతూనే ఉంటాయి. ఎలాగైనా హీరోకి ఒక ఉద్యోగం ఇప్పించాలి అని అనుకుంటుంది హీరోయిన్. ప్రతాప్ దగ్గరికి వెళ్తుంది. ప్రతాప్ ఏమో తనని పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటాడు. సరే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నేను అడిగింది చేస్తావా అని అడుగుతుంది. ఏంటో చెప్పు అని. రంగాకి ఉద్యోగం ఇప్పించాలి అంటుంది. సరే అంటాడు. వాళ్ళ నాన్నతో చెప్పి ఇప్పిస్తా అంటాడు. వాళ్ళ నాన్న అంటే వీళ్ళు ఇప్పించేటట్లుగా తనకి తెలియకూడదు అంటాడు అంటుంది హీరోయిన్. ఓకే అంటాడు. అలాగా ఎలాగో అలా వాళ్ళ నాన్నకి వాళ్ళ నాన్నగారితో చెప్పి ఉద్యోగం ఇప్పించడానికి అంతా ప్లాన్ చేసుకుంటారు. హీరో ప్రతాప్ వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వచ్చే టైంలో హీరోయిన్ ప్రతాప్ కూడా వాళ్ళ ఇంట్లో ఉండడం చూసి హీరో ఆ ఉద్యోగం నాకు అవసరం లేదనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కోపంగా. ఆ తర్వాత హీరోకి హీరోయిన్కి కాంటాక్ట్ ఉండదన్నమాట. ఒకరోజు భరణి అంటే ఆ పెయింటర్ దగ్గర జరిగిన విషయం అంతా చెప్తుంది. హీరో కోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ఎలాగైనా హీరోకి ఉద్యోగం ఇప్పించాలన్నదే నా తపన అనేసి Sridevi గారు చెప్పడంతో భరణి నేను హీరో ఎక్కడున్నాడో వెతికి పట్టుకుంటాను అనేసి అంటాడనమాట. హీరోని వెతుకుతున్న క్రమంలో హీరోని కను కనిపెడతాడు భరణి. కనిపెట్టి ఒక పేపర్ మీద రాసి ఒక పాపతో ఇచ్చి శ్రీ Sridevi కి ఇవ్వమని పంపిస్తాడు. Sridevi కూడా ఆ పేపర్ని చూడగానే సంతోషంతో ఆ ప్లేస్కి వచ్చే మార్గంలో భరణికి వచ్చేసి యాక్సిడెంట్ అవుతుంది. ఆ యాక్సిడెంట్లో భరణి చనిపోయి ఉంటాడు. చాలా ఎమోషనల్గా ఉంటుంది ఆ సీన్ కూడా. ఇంకో పక్క హీరో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూనే ఉంటాడు. హీరో వాళ్ళ నాన్నతో గొడవ పెట్టుకొని వస్తాడు కదా, వాళ్ళ నాన్నకి ఢిల్లీలో ఒక స్టేజ్ షో స్టేజ్ షోలో పాల్గొనడానికి ఆహ్వానం వస్తుందన్నమాట. ఆ స్టేజ్ షోలో తన కొడుకు కోసమే పాట కూడా పాడతాడు. కానీ తన కొడుకు ఆ స్టేజ్ షోకి రాడు. ఎక్కడున్నాడా వెతకాలి అనేసి అనుకుంటున్న క్రమంలో ఒకరోజు హీ ఒకరోజు ఒక సెలూన్ షాప్కి వెళ్తాడు హీరో వాళ్ళ నాన్న. ఆ సెలూన్ షాప్లో తన కొడుకు రంగాన్ని చూడగానే షాక్ అవుతాడు. ఎమ్మటే హీరో చెప్పే డైలాగ్, ఉద్యోగం గగనమైన ఈ రోజుల్లో అంతరాత్మని అమ్ముకొని ఉద్యోగం గగనమైన ఈ రోజుల్లో అంతరాత్మని నమ్ముకోవాల్సిన ఏ పనిని నేను నమ్ముకోలేకపోయాను. పని లేదు లేదు అని నిస్పృహపడి తప్పుదోవలు తొక్కే కన్నా ఏదో ఒక స్థాయిలో సమాధాన పడిపోవడం మంచిదనిపించింది. ఈ నిర్ణయానికి వచ్చాను. కోరింది దొరకనప్పుడు దొరికిందే కోరుకోవటం వల్ల తప్పేముంది? నా చదువుకు ఉద్యోగానికి సంబంధం లేదు అంటారు. సార్, బయోకెమిస్ట్రీ చదివి అకౌంట్స్ ఆఫీస్లో గుమ్మస్తా పనిచేస్తున్నారే, వాడి చదువుకి ఉద్యోగానికి సంబంధం ఉందా? నా దృష్టిలో ఏ పని చేస్తున్నావు అన్నది కాదు, ఎలా చేస్తున్నావు అన్నది ప్రధానం. నా పని మీద మీకు నమ్మకం ఉంది, గౌరవం ఉంది అనుకుంటే మీరు వచ్చి ఈ కుర్చీలో కూర్చోండి అంటాడు. వాళ్ళ నాన్నగారు కూడా వెళ్ళి ఆ కుర్చీలో కూర్చుంటాడు. తనకి షేవింగ్ అంతా చేసి పంపిస్తాడు. నా చేసే పనిలో నేను చేసే పనిలో నాకు సంతోషం ఉంది, తృప్తి ఉంది అని హీరో చెప్తాడు. ప్రతాప్ ఏమో Sridevi ని పెళ్లి చేసుకోవాలని, లేదంటే చచ్చిపోతానని బెదిరించడంతో సరే అంటుంది. షాప్కి వెళ్ళి మంగళసూత్రం కూడా కొనుక్కుంటారు. తిరిగి వచ్చే టైంలో దారిలో ఎవరో పాట పాడుతూ ఉంటే ఒక నిమిషం కారు ఆపండి అనేసి హీరోయిన్ కార్ దిగుతుంది. ఆ పార్కులోకి వెళ్ళి చూస్తే అది హీరో. తను చూసి ఏడ్చి తనతో క్షమాపణ చెప్పి నీకోసమే ఇదంతా చేశాను, నువ్వు లేకుండా నేను ఉండలేను అనడంతో ప్రతాప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను కొనుక్కున్న ఆ తాళిని ఒక భిక్షవాడికి దానం చేసి వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళిద్దరు కూడా హ్యాపీగా ఉంటారు. చివరి వరకు కూడా హీరోకి తన చదువుకి తగిన ఉద్యోగం రాలేదు అన్నదే బాధ ఈ సినిమాలో. ఇక లేని దిలీప్ కోసం తంబు అనే వ్యక్తి దిలీప్ కోసం వెతికి వెతికి తను ఒక పిచ్చివాడిగా, భిక్షగాడిగా మారిపోతాడనమాట. వీరితో ఉన్న దిలీప్ అని పేరు చెప్పుకునే ఇంకొక అతనేమో తనకన్నా వయసులో పెద్దదైన ధనవంతురాలనైనా ఒక ఒక ఆమెను పెళ్లి చేసుకొని తను ధనవంతుడిగా మారిపోతాడు. ఇలా ఆకలితో పేదరికంతో తన తత్వం కోసం పోరాడిన నిరుద్యోగ యువకుడు రంగన్ చివరికి తాను నమ్మిన నిజాయితీతోనే జీవించగలిగాడు. తండ్రి నుండి అభినందన పొందాడు. ప్రేమలో విజయాన్ని పొందాడు. తన విలువలకి కట్టుబడి ఉన్నాడు.
ఆకలిరాజ్యం ఆకలితో పోరాడే యువత యొక్క ప్రతిబింబం. ఒక తరం భావోద్వేగాలకి గొంతుగా నిలిచిన సినిమా. కమల్ హాసన్ గారు, Sridevi గారి నటనతో బాలచందర్ గారి శైలి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ఇప్పటికీ సమాజానికి ఒక మేలి సందేశాన్ని అందిస్తూ నిలిచిపోతుంది. మీకు ఈ సినిమా కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి ఈ వీడియోకి. మీ ఆలోచనలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.